విశాఖ పరవాడ సెనర్జిస్ ప్రమాదంలో గాయపడిన ఇండస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో ఇద్దరు మృతి.
పరవాడ సెనర్జీస్ ప్రమాదంలో గాయపడిన ఇండస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరో ఇద్దరు మృతి. పరవాడ సెనర్జీస్ ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న నలుగురిలో ముగ్గురు మృతి. ఇరవై నాలుగవ తేదీన మరణించిన జార్ఖండ్ వాసి రొయ్య అంగీరా, ఇరవై ఐదవ తేదీ సాయంత్రం మరణించిన జార్ఖండ్ వాసి లాల్ సింగ్, ఇరవై ఆరవ తేదీ ఉదయం మరణించిన శ్రీకాకుళం వాసి కోరాడ సూర్యనారాయణ. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్ మార్చురీకి తరలింపు.
మామ వెళ్తామన్నా మా అన్నయ్య సూపుకి వెళ్తానంటే నువ్వు పనికిరాదు అన్నారు. కంపెనీ వాళ్ళు తోలేరు, మమ్మల్ని తోలలేదంటే మా అన్నయ్య చంపేశారు. మా అన్నయ్య చూడటానికి నీకు నాకు అవకాశం లేదు, ఆ కంపెనీ వాడు పెంచాడు మా అన్నయ్య. కంపెనీ వాళ్ళు తోలేరు రాత్రి పన్నెండప్పుడు. నాన్న వెళ్తానంటే మా అన్నయ్య చూపుకు తోలలేదు. తెల్లవారు ఆరు చచ్చిపోవాలని చెబుతాను. మా అన్నయ్య చూపుకు మాకు అవకాశం లేదా? కంపెనీ వాడికి అవకాశమా? ఎండి అంటే డబ్బుకే విలువ, మాకు విలువ లేదా? బతకడం కోసం వచ్చాము. వాళ్ళ పిల్లలకి ఏడు చెప్తాను? ఇప్పుడు మా వదినకి తెలియదు, వాళ్ళ భార్యకి తెలియదు, హాస్పిటల్ వాళ్ళ పిల్లలు ఎలా బతుకుతారో. మా అన్నయ్యని మాకు ఇవ్వండి. కంపెనీ ఎండే చంపించాడు మా అన్నయ్యని. మా అన్నయ్యని మాకు ఇచ్చేయండి, మాకు తీసి మా అన్నయ్యని చంపించారు.
మేనేజ్ కెమెరా తరపున
కెమెరా అడ్డు వస్తుంది. నువ్వు కెమెరా. ఒక నిమిషం, ఒక నిమిషం.
డైరెక్టర్ గారు, మా ఎండి గారు బ్రదర్ బ్రదర్ మాట్లాడుతున్నా. నా పేరు శ్రీనివాసరావు. ఓకే, మా లా ఇరవై మూడో తారీఖున జరిగిన దుర్ఘటనలో నలుగురు దురదృష్టవశాత్తు తీవ్రంగా గాయపడ్డారు. అందులో చికిత్స పొందుతూ ముగ్గురు కాలం చేశారు. ముగ్గురికి కూడా గవర్నమెంట్ ఆదేశాల మేరకు జిల్లా జిల్లా విశాఖపట్నం కలెక్టర్ గారి ఆదేశాలు, అనకాపల్లి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేనేజ్మెంట్ డెసిషన్ తీసుకుని ప్రతి వాళ్ళకి కూడా కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది.
కన్సల్టేషన్ ఇవ్వడం అంటే ఎలాగండి, స్పాట్ లో మాకు కావాలి. అది కంపెనీ లెటర్ మీద సైన్ స్టాంప్ అన్ని ఉండి ఇస్తేనే మాకు గ్యారంటీ.
స్పాట్లో స్పాట్లోనే ఇవ్వడం జరుగుతుంది.
ఎండి గారి సైన్ కూడా మాకు కావాలి.
ఇంకా మీరు ఎండి గారు
ఎండి గారి సైన్ కంపెనీ స్టాంప్ తో
ఎండి గారు ఒక ఒక మాటేనండి.
ఇది మీకు ఇచ్చి ఇచ్చి వెళ్ళిపోతామంటే మాకు మీకు సహకరించలేము.
సహా కావాలండి మాకు. ఏదైనా కానీ మాకు మాత్రం
ఎండి
మాకు
సూర్యనారాయణకి, కొవ్వాడ సూర్యనారాయణ గారికి న్యాయం జరగాలి, జరగాలండి.
దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు
మీరు చెప్పేస్తే మైకిల్ ముందు చెప్పేసినంత మాత్రాన కాదు, కంపెనీ లెటర్ చెక్కులు చూపించినట్టు కాదు, లిక్విడ్ క్యాష్ కావాలి మాకు.
దురదృష్టవశాత్తు ఈ సంఘటన ఈ సంఘటన జరిగింది. ఎండి ఎండి గారి తరఫున, మేనేజ్మెంట్ తరఫున ఒక ఒక డైరెక్టర్ గా
ఒక మూడు సంవత్సరాలు బాబు, మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు బాబు, తొమ్మిది రోజులు బాబు, ఒక బాబు ఉన్నాడండి.
ఒక ఒక డైరెక్టర్ గా బాధ్యత తీసుకుని మేము
మా యాభై ఏడు తెలుస్తుంది మీకు?
మేము చేస్తున్నాం.
ఆగండి ఆగండి అంటే కాదు.
దయచేసి దయచేసి చెప్పింది వింటే నేను చెప్పగలుగుతాను.
దయచేసి చెప్పండి, దయచేసి చెప్పనివ్వండి,
చెప్పండి సార్,
దయచేసి
చెప్పనివ్వండి.
చెప్పితే ఎంత మేము ఎంత ఖాళీగా ఉన్నాం ఇక్కడ.
ఈ చెక్కు కోటి రూపాయలు కోటి రూపాయల చెక్కు ఇప్పుడే ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ ఆదేశాల మేరకు.
మా బాధ అనేది మేము వింటాం. ఏంటి సార్ చెక్ ఇస్తే కాదండి, మాకు లెటర్ మీద మా క్యాండిడేట్ అయితే ఎవరైతే ఉన్నారో కొవ్వాడ సూర్యనారాయణ గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ పేరుతో టోటల్ డీటెయిల్స్ తో కూడా లెటర్ మీద రాసివ్వాలి.
కంపెనీ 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 హయ్యర్ హయ్యర్ అథారిటీస్ వచ్చిన ఆదేశాల మేరకు మేము మేము పాటించడం జరుగుతుంది.
అదండి, అంతే తప్ప ఏదో నామమూలకాలు చెక్ రాసి ఇచ్చేస్తామంటే దానికి మేము ఒప్పుకోము.
ఒక్కసారి హయ్యర్ ఆదేశాల దగ్గర నుంచి వచ్చి వచ్చిన ఆదేశాలని మేము శిరస వహించాలి.
అదే లిక్విడ్ క్యాష్ గానే కావాలి మాకు, న్యాయం జరగాలి.
కలెక్టర్ గారు చెప్పిన ఆదేశాలు శిరస వహించాలి. మాకు మాకు నచ్చినట్టుగా
సార్, ఈ లెటర్లు అయితే కలెక్టర్ గారి దగ్గర ఇచ్చేద్దాం, చెక్కు లెటర్.
మాకు నచ్చినట్టుగా మేము చేయడం అవ్వదు.
గారు గారు ఆ చెక్కు మీద ఎవరైతే మృతుడు ఉన్నాడో మృతుడి బంధువుల పేరు కానీ ఏమీ లేకపోవడం చాలా దురదృష్టకరం.
మీకు లెటర్ మేము నచ్చినట్టు కాదండి, మేము అడిగేది ఒకటే, మా బాధ ఒకటే, లెటర్ మీద రాస్తే కంపెనీ చేత కలెక్టర్ ద్వారాగా మాకు అందించాలి, కలెక్టర్ ద్వారాగానే
అది నమ్మవే సత్యం ఏ విధంగా అంటారు? ఎవరు ఆ నేను ఎవరి పేరు రాస్తారు?
వాళ్ళ పేరు రాస్తాం, వాళ్ళ మిస్సెస్ పేరు
అందించాలి,
కలెక్టర్ గారు
రాస్తాను.
అది కలెక్టర్ ద్వారాగానే కానీ ద్వారానే అందించాలి.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఆదేశాలతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయబడుతున్నాయి.
ఇది లేకపోతే కలెక్టర్ గారికి ఇచ్చేస్తాం చెక్.
ఓకే, ఇప్పుడు లేకపోతే కలెక్టర్ గారికి చెక్ అందజేస్తాం. కలెక్టర్ గారి దగ్గర నుంచి
కలెక్టర్ గారు ఆదేశాలు కలెక్టర్ గారు మీదగానే రావాలండి.
వాళ్ళ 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 యొక్క వాళ్ళ యొక్క ఆదేశాలు మాత్రమే జరుగుతుంది.
మాత్రం న్యాయం జరగాలి, న్యాయం జరగండి.
శ్రీనివాస్ గారు, వాళ్ళ ఆవేదన ఏంటంటే ప్రధానంగా పాప అనేది రెండు నెలలు ఆవిడ ఇంక్యుబేషన్ పీరియడ్, అదే విధంగా ఆవిడ చదువుకొని ఉన్నది.
ఏమంటే జరిగింది చాలా దురదృష్టకరం. ఇందులో మానవతా దృక్పథంతో మేము చేయగలిగింది ఏమీ లేదు.
అదే పిల్లలకు ఆవిడకి
ఓకే, మా సాయి శక్తుల సాయి శక్తుల మేము మా ప్రయత్నాలు మేము చేసాం.
పిల్లల చదువుల కోసం
సాయి శక్తుల మేము కంపెనీ
కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు ఫ్యామిలీ మొత్తం లైఫ్ బతికేస్తారు.
ఆ పిల్లలు కోటి రూపాయలు ప్రాణం కాదు.
ఏదో ఒక
మేము ప్రాణానికి విలువ కట్టట్లేదు ఇక్కడ.
కాదు.
ప్రాణానికి.